హాయ్ అండి, ఇంకా ఈరోజు అయితే మునక్కాయ రసం తయారు చేసుకుందాము. కొంచెం వెరైటీగా, అది కూడా వీధి చివర వరకు వాసన వచ్చేలా తయారు చేసుకుందామండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రండి మరి చూద్దాం. ఇంకా ఈ రసంలోకి అప్పడాలు వేయించుకొని తిన్నామనుకో సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.